అందరికి నమస్కారం అండి నేనండి రారా చూసుకున్నా టీవీ నుండి రాహుల్ పాలవర్ రిపోర్టర్ రాంబాబు మాట్లాడుతున్నా అండి అదేంటి పోలవరం ఎత్తు తగ్గించారని బాబోరి మీద పడి గోలాడతారేంటి మరి ఆ మాటకు వస్తే విశాఖ ఉక్కుని ముక్కలు ముక్కలు చేసి అమ్మేస్తున్నారు ఆపారేటి పెన్షన్ పెంచినట్టే పెంచి నిత్యావసర వస్తువులు ధరలు పెంచి దో చేసుకుంటున్నారు కదా అది ఆపారా ఏటి ఇక వాలంటీర్లకు అయితే పదివేల ఇస్తాను ఓట్లు ఎంచుకొని అధికారం దాకాక మీరు వ్యవస్థలోనే లేరు పక్క బోన్ రాని లేసారు కదా దాన్ని పేరా ఏటి ఇక హైలైట్ ఏంటంటే విద్యా వైద్యం ఎందుకు దండగా నాణ్యమైన మద్యం ఉండగా అనే స్ఫూర్తితో ఊరు ఊర్లో బెల్ట్ షాప్ లు ఎట్టి మధ్యాంధ్రప్రదేశ్ గా మార్చారు కదా దాన్నాపేరా ఏ శాంతి భద్రతలు ఇస్తాను సభదాలు చేసి కుర్చి నెలలకి అరవైకి పైగా ఆడబిడ్డలు మాన ప్రాణాలను హరించిన వాళ్ళని పెంచి పోషిస్తా అత్యాంధ్ర ప్రదేశ్ గా మార్చారు కదా ఇక దాపెర ఏటి ఇక ఫ్రీ అని చెప్పి గతంలో ఎనిమిది వందల యాభైకి దొరికే ఇసుకుని పదమూడు వందలు చేసి అమ్మేస్తారు దాన్నపేర ఏటి ఇలా పెద్ద ని ప్రపంచంలో ప్రతి టెలివిజన్ లో టెలికాస్ట్ అయ్యేదాకా ఆయన చేసే ఈ విధ్వంసం అప్పుడు మరి ఆయన ఇస్తానన్న హామీలు కాసిపాడు ఓట్లేసే అది అధికారం ఇచ్చాం కదా అలవాటు ప్రకారం అంగులు అంగులు దించుతుంటాడు తట్టుకోవడం తప్ప తప్పదు కదా మరి చివరిగో మాట ఎన్నికల్లో పోటీ చేయడానికి బావభావం రాయలసీమ నియోజకవర్గాలు కావాలి కానీ అభివృద్ధి మాత్రం అమరావతిలోనే చేస్తా అంటారు గట్టు ఉంటది బాబోర్ తోని అందరికి నమస్కారం అండి నేనండి మీ కామన్ మ్యాన్ కాంతారావు అండి మరి ఏట్లేదండి నిన్న అసెంబ్లీలో మన బడ్జెట్ ప్రవేశపెట్టారంట కదా వాళ్ళు చెప్పిన లెక్కల్లో సేన బొక్కలు ఉన్నాయని బయట టాకు మరి మన పెద్దోళ్ళు అంటే భూమి తిరిగి అబద్దాల కోరని అన్యాయానికి నిలువెత్తు రూపమని ఎన్నుపోటు ఈరుడని చెప్పకనే చెప్పారు ఏటి బడికి పోయే ప్రతి పిల్లకాయకి పదిహేను వేలు ఇస్తా అని చెప్పాడు కదండి మరి ఈ రాష్ట్రంలో ఎనభై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఉన్నారండి మరి ఆయన ఇచ్చిన మీకు అయ్యే ఖర్చు పన్నెండు వేల ఆరు వందల కోట్లండి మరి ఆయన కేటాయించింది అంతా ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లండి మరి మీరు తలెక్క ఎక్కడ ఇక రైతు భరోసా కింద రైతులకి యాట ఇరవై వేలు ఇస్తా ఆ లెక్క మన రాష్ట్రంలో యాభై మూడు లక్షల పైగా రైతులు ఉన్నారండి ఆ లెక్క ఆయన ఇచ్చిన మీకు అయ్యే ఖర్చు పదివేల అండి కానీ ఆయన కేటాయించింది కేవలం వెయ్యి కోట్లండి మిగతా లెక్క ఎక్కడ ఒక్కో కుటుంబానికి ఏడాదికి మూడు సిలిండర్లు అన్నాడు కదండి ఆ లెక్క మన రాష్ట్రంలో కోట్ ఉన్నారు పైగా కుటుంబాలు ఉన్నాయండి అండి యావరేజ్ గా లెక్కేసుకున్న ఆయన ఇచ్చిన మీకు అయ్యే ఖర్చు నాలుగు వేల కోట్లండి మరి ఆయన కేటాయించింది ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లేనండి మరి మిగతా లెక్క ఇక పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఆడపిల్లకి ఇస్తాను పద్దెనిమిది వేల గురించి నిరుద్యోగులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి గురించి మరి అట్టాగే మహిళలకు ఇస్తానన్న ఉచిత బస్సు గురించి అయితే ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఊసే లేకపోయే ఇక బాబోర్ని పవర్ రేంజర్ ని నమ్ముకున్నందుకు మనమంతా అందరికి నమస్కారం అండి నేనండి మీ వాలంటీర్ వాళ్ళ తేరనండి అదేటి మన పవర్ రేంజర్ అన్న వాలంటీర్లు వ్యవస్థలోనే లేరు అంటాడేటి మరి గత ఐదేళ్లగా మేము వ్యవస్థలో లేకుండా వాషింగ్టన్ లో ఉన్నామా ఏంటి మరి మన బాబోర్ వ్యవస్థలో లేని వాలంటీర్లకి పదివేలు జీతం ఇస్తానని వాగ్దానం లెట్ చేశారు చేస్తే చేస్తామని చెప్పాలి లేదంటే చెయ్యమని చెప్పాలి అంతేగాని కట్టుకొని మీటింగ్ మంగళవారం మాటలు చెప్పకూడదండి బోరు కొట్టి బిర్యానీ కోసం బాబోరు నమ్ముకున్నందుకు బాగానే బుద్ధి చెప్పారండి మరి మీరు అన్నట్టు మోసం చేసిన గత ప్రభుత్వం నుండి నెలకు ఐదు వేలు సబ్నూ ఐదేళ్లు మూడు లక్షలు ముట్టినాయి మరి మీరు అధికారంలోకి చారు నెలలు అవుతున్నా మూట కట్టి ఏంటి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏలెత్తి చూపి ఎన్నికల దగ్గర రాగానే ఎన్న పూసినప్పుడు అర్థం చేసుకోవాల్సింది నీ అలవాటు ప్రకారం ఎన్ని పోటీ పొడుస్తావని అయినా నిన్ను నమ్మాం కదా మిస్టేక్ మరి దానికి అనుభవించక తప్పుద్దా కానివ్వండి మీకు నువ్వేనా సూపర్ సిక్స్ పవర్ రేంజర్ అధికారంలో లేనప్పుడు ఆడపిల్లకి రక్షణ కలిపి ముప్పై వేల మంది ఆడపిల్ల మిస్ అయిపోయాను పులవమని గుండ్లు బాధితున్నాప్పుడు ఆడపిల్లకి రక్షణ కలిపి నువ్వు అయిపోయిందండి నా అయిపోయిందండి రోజు చెక్కేస్తారండి అప్పటికి చెప్పారండి బాబు లేకుండా బయటకు వెళ్తాను కలిసి సాయంత్రం సక్క గుండలు అయిపోతా